కరుణా కటాక్షాలు. ఆ అమ్మవారు ఈరోజు చాలా చాలా పెద్ద, అదే ఇందా స్వామివారు చెప్పినట్టు మహోన్నతమైన చాలా భయంకరమైన యుద్ధాన్ని చేసి ఆమె విజయాన్ని పొందిన రోజు. అంటే ఆ మహిషాసుర మహర్షి స్వామివారు చెప్పినట్టు చాలా బలవంతుడు. ఇంకా దాని గురించి మీ అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఇక్కడికి మేము రావటానికి ముఖ్యంగా నేను మైకి తీసుకున్న విషయం ఏమిటంటే, మరి తెల్లమేకల కృష్ణమూర్తి బాబాయ్ గారు ఆరాధన రోజు మేము వచ్చినప్పుడు ఆ రోజు అన్నయ్య అంత వర్షంలో కూడా మళ్ళీ మీరు మా గ్రామానికి రావాలి, సపరేట్గా పెట్టాలి. ఆయనకి ఏంటంటే భజనలు ఎంత జరిగినా ఏ ఒక్క మాట అయినా ఆయన అనేక సార్లు మమ్మల్ని కొన్ని ఆధ్యాత్మిక సభల్లో చూసినప్పుడు వారి హృదయం ఏంటంటే మా పట్ల ఇతను అందరిలో బాగా చెప్తున్నాడు, స్వామివారు చెప్పించాలని వాళ్ళ తాపత్రయం. మరి బ్రహ్మయ్య అన్న కూడా మొన్న శనిగార్లపాడు వచ్చిన రోజు కూడా తప్పనిసరిగా పెట్టాలని చెప్పి వాళ్ళిద్దరూ ఎక్కువ సార్లు ఆలోచించుకొని ఇక్కడే పెట్టాలి ఖచ్చితంగా, ఈ రోజు ఇక్కడ 10 మాటలన్నా మీ నోటి ద్వారా, ఎందుకంటే ఆచరించి చెప్తారనేది స్వామివారు వారికి ఆ నమ్మకంతో వారు పిలవటం ఈ రోజు మీ అందరి సన్నిధిలో. సరే ఎంతమంది వచ్చారన్నది కాదు, మహిళామ తల్లులు మీ భజనకి అంతరాయం కలిగించినందుకు కూడా మరి మిమ్మల్ని సారీ అడుగుతున్నా. ఎందుకంటే మాట అనేది ఒక్క మాట అయినా, అంటే 100 మాటల్లో అన్నీ ఆచరించలేకపోయినా మనకు ఒకటైనా తగిలిద్ది. కాబట్టి మన మహిళామ తల్లులకి ఉపయోగపడే కొన్ని విషయాలు, సోదరులకి అన్ని విషయాలు వారు నారాయణ స్వామి వారు భావోద్వేగంతో చెప్పారు. మీ అందరికీ పనికొస్తాయని ఆశిస్తూ మరి నిండు మనసుతో వారు తపనకి మేము వచ్చి, మరి ఇందాక కరెంటు పోగానే అన్నయ్య వాళ్ళు ఇద్దరు చాలా ఆదుర్తపడ్డారు, అయ్యో రమ్మన్నామే కరెంటు పోయింది కరెంటు పోయిందని. నేనన్నా ఒకటే మాట, అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటే 10 నిమిషాలు ఇస్తే 10 నిమిషాలే చెప్దాం, అక్కడ పరిస్థితిని బట్టి అన్నాం. వాళ్ళు ఆయన అంతే వచ్చిన దగ్గర నుంచి ఈయన ఆయన ఎదురు చూస్తూ ఇక్కడ వచ్చి మిమ్మల్ని అందరినీ సోదరుల్ని మళ్ళీ బతిమలాడి చెప్తున్నా చేసి ఆ పని మీరందరూ కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. ఆ అమ్మ కరుణా కటాక్షాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. మేము దీవించినా దీవించకపోయినా ఆ అమ్మని నిరంతరం పాదాలు పట్టుకునే మీ అందరికీ ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి సోదరులు అన్నదమ్ములు కూడా మత మార్పిళ్ళు అంటే ద్వేషించటం అనేది కాదు, కానీ మన మతంలో ఇవ్వలేని శక్తి అంటూ ఏమి లేదు. పరాశక్తి ఆమెకు అసలు కంటికి కనపడని ఒక దైవశక్తి. ఈ అవతారాలన్నిటికి కూడా మూలాధారమైన శక్తి అమ్మ. దేవి భాగవతంలో అమ్మ గురించి చదువుతుంటే అసలు చాలా, ఈ మహిషాసురుని చంపేటప్పుడు కూడా దుర్గామాతలు లక్ష్మీ తల్లులు అందరూ నవదుర్గులు అందరూ కూడా అమ్మనే ప్రార్థించారు ఆ పరాశక్తిని. ఆ కనిపించకుండా ఆమెకే ప్రత్యక్షమైంది. అంటే ఓ 10,000 సంవత్సరాలు తపస్సు చేసే తపస్సంపన్నులకే ఆ పరాశక్తి వాణి, ఆ వాక్ వినపడిద్ది అనమాట. ఆ వాక్కుతో అమ్మ చెప్పిద్ది, మీ ప్రయత్నం మీరు చేయండి, మహిషాసురుని తర్వాత నేను చూసుకుంటానని చెప్పింది. అందరూ పోరాడి అలసిపోయి ఇంక మా వల్ల కాదమ్మా, ఈ దృష్టిని మేము సంహరించలేము, వారికేమో అమోఘమైన ఫలితాలని మరి మహాదేవుడు వీళ్ళందరూ, ఈ మహాదేవుడు ఊరికి నేను నిజంగానే స్వామివారు ఇందాక చెప్పినట్టు వరాలు ఎక్కువ ఇస్తారు కదా, అలా ఆ మహిషాసురుడి సంహారం కోసం ఆ మహిషాసురుడి మర్దినిగా అమ్మ రౌద్ర రూపం అసలు చదువుతుంటే అమ్మని ఆ పేరు తలుస్తుంటేనే మన ఇంద్రియాలన్నీ గడగడలాడుతూ ఉంటాయి. అలా సంహరించి ఉదయాన్నే మళ్ళీ వీళ్ళందరూ ప్రాధేయపడతారు. సృష్టి మరి అన్ని గంటల పాటు అమ్మ అవి అంత భయంకర రూపంలో ఉంటే తట్టుకోలేరు. కాబట్టి ఈ దేవదేవతలు అందరూ కోటాను కోట్ల దేవతలు అందరూ కూడా తల్లి శాంతింపజేసే అమ్మని రాజరాజేశ్వరి దేవి గారు రేపు ఉదయం అమ్మ పరిపూర్ణంగా ఈ 10 రోజులు పూజలు అందుకొని 11వ రోజు అందరికీ ఈ గ్రామంలో పూజించుకుంటున్న ప్రతి ఒక్కరికి అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటాయి. సాధక బాధలు అంటారా, అది మన కర్మానుసారమే ఖచ్చితంగా ఉంటుంది. ఇది నేను బలంగా నమ్ముతా. మేము పని చేస్తే, ఇప్పుడు మేము పొద్దుగూలు పని చేశారు, మీలో అందరికీ తెలుసు, వ్యవసాయదారులు ఒక్కోసారి వ్యవసాయం అంటే అది ప్రకృతి బద్ధంగా దాన్ని కూడా ఒక నిబద్ధతగా చేసుకున్న వారికి ఖచ్చితంగా ఒక 10 బస్తాలు ఎక్కువే పండుతాయి. కొద్దిగా ఇట్లా మేము తిరుగుతూ అటు ఇటు అప్పుడప్పుడు రోజు అప్పుడప్పుడు రోజు పొలం పోయామనుకోండి, అది 20 బస్తాలే పండుతుంది. మనందరికీ రైతులుగా ఆ విషయం తెలుసు. కాబట్టి మన మతంలో ఇవ్వలేని ధనం కానీ, ఇవ్వలేని ధైర్యం కానీ, ఇవ్వలేని శక్తి కానీ ఏదీ లేదు. పొట్టకూటి కోసం పరితపించే వాళ్ళ మతాల జోలికి వెళ్ళొద్దు. ఇది ఎందుకంటే గాఢంగా చెబుతున్నా, ఆయన మంచి దేవుడు అయినప్పటికీ కూడా ఈ విధానం, బ్రతికే విధానం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మన ఇప్పుడు దుర్గమ్మ తల్లి విజయవాడలో ఆమె స్వయంభూ వెలిసిన అమ్మ, అమ్మని ఒక్కసారి మీరు నిండైన మనసుతో వేడుకుంటే ఆమె చేయలేదంటూ ఏమీ లేదు. కాబట్టి పరమతాల కోసం పాకులాడకుండా సోదర భావాలతో మీరందరూ ఉండాలి, రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి, గ్రామం కూడా సుభిక్షంగా ఉండాలి. మా యొక్క తపన ఏంటంటే ఇందాక స్వామివారు చెప్పినట్టు ఆయా సందర్భాల్లో మీ పార్టీలు, మీ విధానాలు, మీ అభిమానాలు అన్ని చాటుకోండి. కానీ మీరందరూ అన్నదమ్ముల భావనతో మనవాడు వీడు మనవాడు కదా అని ద్వేషభావాలు తగ్గించుకొని ఒకరికొకరు బంధుత్వాలు కూడా ఈ రాజకీయాల వల్ల దూరం కాకుండా ఒకరికొకరు వాళ్ళు వస్తారు, వాళ్ళ స్వలాభాల కోసమే మనలో విభేదాలు సృష్టిస్తారు. మనందరం అన్నదమ్ములమైనా విడిపోయి చంపుకునే స్థాయికి ఎదిగిపోతున్నాం. ఈనాడు ప్రతి గ్రామాల్లో మేము తిరుగుతాం. మా ఒక భావన చెప్పాలి కాబట్టి ఈ ఒక విధానాలు చెప్తున్నా. అందరూ కూడా సోదరులు అన్నదమ్ములు ఏ మంచి భావనతో మీరందరూ మీ కుటుంబాల వైపు ఆదాయాన్ని పెంచుకోండి. వీలైతే ఇంక 2 గంటలు ఎక్స్ట్రా పని చేయండి, కుటుంబం ధర్మం కోసం పాటుపడండి, సమాజం కోసం ఒక 2 గంటలు కేటాయించండి. అలా మీరందరూ ముందు మన ఊరు, మన గ్రామము, మన వారు, మన అన్నదమ్ములు, మన తల్లిదండ్రులు అని చెప్పి మన వారందరినీ అనుకుంటూనే మన దేశం బాగుండాలి, మన ప్రాంతాలు బాగుండాలి, మన చుట్టుపక్కల బాగుండాలి అనే భావనను మీరందరూ పెంచుకోవాలని నిండైన మనసుతో వేడుకుంటూ మహిళామ తల్లులు మీరందరూ ఈ గౌరమ్మ తల్లిని మరి ఎన్నేళ్లుగా పెట్టుకుంటున్నారో మీరందరికీ ఆ యొక్క తల్లి మహిమాన్వితురాలు తప్పకుండా మీ అందరికీ మీరు అడిగిన వరాలను తీరుస్తుంది. ఎక్కడైనా సరే ఆ తల్లిని ఎత్తుకున్న వారికి సంతానం ఎన్నో ఏళ్లుగా అందని వాళ్ళకి కూడా సంతానం అందుతుంది. అంటే ఏంది, ఆ శక్తి మనం చెప్తే అనే కాదు, ఈ ప్రకృతిలో సమస్త ప్రాణవాణిని అమ్మ మహా దేవి భాగవతంలో అమ్మ చెప్తుంది, ఒరే మాంసం తినేవాడిని కానీ సమస్త దుఃఖాలు పాపాలు అన్ని అనుభవించేవాడిని నేనే సృష్టించింది. కానీ వాడిని వాడి కర్మానుసారం సృష్టించిన వాడి మళ్ళీ మంచి విధానాల పట్ల ఉంటూ వారి జీవిత కర్మలను తొలగించుకుంటూ మంచి జన్మని మళ్ళీ మళ్ళీ వాడు పొందుతూనే ఉంటాడు. అలా వాడు వాడు మానవుడే చేసుకోవాలి అని అమ్మ బోధిస్తుంది అనేక విధాలుగా. మీరందరూ అర్థం చేసుకొని మన ఇంద్రియాలు ఎన్నో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అబద్ధాలు వస్తుంటాయి, అనేక అనేక విధానాలు జరుగుతూ ఉంటాయి. అయినా మీరు వాటన్నిటిని ఇంద్రియాలని జయించుకొని రాగద్వేషాలకు అతీతంగా సోదరులు అన్నదమ్ములు మీరందరూ ఇక్కడ కొద్ది మంది వచ్చినా ఎంతమంది వచ్చారన్నది కాదు, నిండైన మనసుతో మా హృదయంతో పరితపించి వేడుకుంటున్నాం. అందరూ కూడా సోదర భావంతో ముందు ముఖ్యంగా అమ్మ ఈ విషయం ఈరోజు దేవి భాగవతంలో నేను 11వ అధ్యాయం చదివినప్పుడు అమ్మ దాంట్లో మన గ్రామ దేవతల్ని పూజించుకోవాలి, మన కుటుంబంలో ఉన్న బంధువర్గాల్ని ప్రేమించాలి, మన వ్యవస్థలన్నీ కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అలా కాపాడుకున్న వాడిని నేను తోడుగా ఉంటానని అమ్మ ఖచ్చితంగా బలంగా చెప్తుంది. అమ్మ మాటే మనకు వేదవాగ్గా నేను అది నిన్న చదివాను కాబట్టి చెప్తున్నా. అందరూ కూడా తల్లిదండ్రులను ప్రేమించండి. పిల్లలు కూడా మంచి విధానాల్లో ఉండాలంటే మన భార్యాభర్తల విధానాలు బాగుండాలి. అవి చూసే వాళ్ళు మనకు అడుగున పుట్టిన బిడ్డలు నేర్చుకొని ఎదుగుతారు. కాబట్టి మీరందరూ సుభిక్షంగా, టైం ఎక్కువ అవుతుందని స్వామివారు మళ్ళీ గుర్తు చేస్తున్నారు. మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన తెలమేకల శ్రీనివాసరావు అన్నయ్య, శ్రీదేవమ్మ దంపతులు, బ్రహ్మవన్న, సత్యవతి అమ్మ, వీళ్ళందరికీ, మిగతా మీరందరి పేర్లు తెలియదు కాబట్టి ప్రతి సోదరికి, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి, ప్రతి బాబాయికి, తమ్ముడికి, ఈ చుట్టుపక్కల మైక్ ద్వారా విన్న అందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ మా యొక్క సద్గురుదేవులు వెంకటకోటి యోగిందులు వారు కొండమోడు ఆశ్రమవాసులు, వారు బ్రహ్మ ఋషి, వారి యొక్క ఆశీస్సులు మీ అందరిపై మెండుగా ఉండాలని వారి పాదాలను వేడుకుంటూ, అలాగే ఎల్లయ్య నాయన కొత్తపాలెం వారు కూడా చాలా ప్రాంతాలు తిరిగి ధర్మబోధకై వారి జీవితాన్ని బోధ చేస్తూనే మొన్న కాలం చేశారు, శివక్యం చెందారు. వారి అనుగ్రహం కూడా మీ అందరికి కలగాలని పేరు పేరున వేడుకుంటూ కోరుకుంటూ అందరూ బాగుండాలని మరొకసారి అన్నయ్య శ్రీనివాస అన్నయ్యకి, ఆ దంపతులకి, బ్రహ్మ అన్నకి పదే పదే, ఎందుకంటే ఈ ఇంత మంచి పుణ్యటయాన ఈ గ్రామంలో మీ అందరిలో కలిసే భాగ్యం వారి ఫోన్ కాల్ ద్వారా వచ్చింది. అందరి ఫోన్లు అంటే నాకు తెలియదు కాబట్టి వారికి, ఎందుకంటే మొన్న ఆ కార్యక్రమానికి వచ్చాను కాబట్టి అనేక కార్యక్రమాల్లో వాళ్ళు చూశారు కాబట్టి మీరందరూ తప్పుగా అనుకోకుండా మరొకసారి మళ్ళీ వీలైతే మాకు టైం ఉన్నప్పుడు మీ గ్రామానికి వచ్చి మీ అందరితో మా ఈ మంచి సమయాన్ని కలుసుకొని, ఎక్కడున్నా మా సోదరుడే, ఎక్కడున్నా మా బాబాయే, ఎక్కడున్నా మా అన్నయ్యే, ఇదే తారతమ్యాలు లేని జీవితంతో మేము జీవించాలన్నదే మా ఉద్దేశం. ఆ గౌరమ్మ తల్లి ఆశీస్సులు, బతుకమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపైన, మా స్వామి వారి పైన, నా పైన, ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాసన్న పైన, బ్రహ్మన్న పైన ఉండాలని కోరుకుంటూ, ఏమన్నా తప్పులుంటే క్షమించండి, ఎవరి మనసైనా బాధ కలిగితే మరొకసారి మన్నించమని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.